మహోన్నతుడవును మహాగణుడవును నిరంతర మహిమాన్వితుడైన మా తండ్రి, నీ ఘనమైన ఉన్నతమైన నామమును బట్టి ప్రభా మీకు వందనాలు. ప్రభా, ఇక 2024 సంవత్సరము రెండవ నెల మొదటి ఆదివారము నీకు శరీర రక్తాలు తీసుకోవటానికి నీ పిల్లలమై ఉన్నటువంటి మమ్మలను ఈ రీతిగా సిద్ధపాటు చేసిన విధానం బట్టి తండ్రి మీకు వందనాలు. అలాగనే ప్రభా, సమయమందు నాయనా నీ యొక్క వాక్యమును మేము ధ్యానము చేయుచుండగా నీ యొక్క వాక్యములో నుండి మాతో మాట్లాడండి అయ్యా. వచ్చిన వారిని బట్టి తండ్రి మీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. రావలసిన వారు ఉన్నారు గనక వారిని కూడా త్వరగా మీరు తోడుకొని రమ్మని, త్వరగా రానయ్యన్నా ఏ స్నానం వేడుకొని వస్తున్నాం తండ్రి. కూర్చుందామండి. మనము ప్రభుని ముట్టు కొను భోజన పంక్తి మనలానాయన మోటో కొను భోజన పంక్తి మన తండ్రితో ఎంత చను వాయెను ఈ చనువో చనువో మోక్ష స్థలము వరకు పెరుగును. దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయం 20వ వచనం.
ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను.
ఇదిగో నేను తలుపునద్ద నిలుచుండి తట్టుచున్నాను,
ఎవడైనను నా స్వరం విని తలుపు తీసిన యెడల
ఎవడైనను నా స్వరం విని తలుపు తీసిన ఎడల
నేను అతని యొద్దకు వచ్చి
నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదుము.
అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము
ప్రభునందు ప్రియులారా, మరి ఈ యొక్క ప్రకటన గ్రంథము 3వ అధ్యాయం 20వ వచనములో మరి దేవుని యొక్క ఉన్నతమైనటువంటి మాటలు మనం గమనిస్తూ ఉన్నాం. ఇదిగో నేను తలుపునద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరం విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదుము. ప్రియులారా, ఇక్కడ భోజనము అనేది బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం.
లోకములో శుభమైన అశుభమైన కానీ భోజనాలు ఏర్పాటు చేసుకోవడం అనేది మనకు తెలుసు. అది శుభకార్యమే కావచ్చు, లేక అశుభకార్యమే కావచ్చు. వివాహమైన ఇంకా చూస్తే ఆ యొక్క చనిపోయినటువంటి పరిస్థితి అయినా కానీ మానవులు చేసే పని ఏంటంటే ఆ యొక్క భోజనము ఏర్పాటు చేసుకుంటాం. అయితే ఈ భోజనము అనేది అందరికీ అవసరమయ్యి ఉన్నటువంటి ఒక ఏర్పాటు అయి ఉంది. మేం భోజనం చెయ్యం, మాకు అసలు భోజనము అవసరం లేదు అన్న మనిషి లోకములో ఎవరూ కూడా ఉండరు. అంటే కొన్ని పరిస్థితులను బట్టి మాంతే మానొచ్చు, కానీ సర్వసాధారణంగా ప్రతి మనిషి కూడా అవసరమైంది ఏంటంటే భోజనము అవసరం. ప్రియులరిక, భోజనం అనేది తృప్తి అనేది మనకి కలగజేస్తూ ఉంది. కనుక ఒక మనిషికి ఎన్నిచ్చినా ఏమిచ్చినా కానీ తృప్తిపరచలేం, కానీ భోజనం పెట్టి మాత్రం ఏం చేయగలమంటే తృప్తిపరచగలం. అయితే బైబిల్ గ్రంథం చెప్పి ఒక మాటను బట్టి చూస్తే దేవుడు అంటూ ఉన్నాడు, నాతో అతడును అతనితో నేనును కలసి భోజనము చేయుట అనేది బైబిల్ గ్రంథం ఇక్కడ చూపిస్తూ ఉంది. ఎంతకైనా కానీ మనిషి మనిషే, దేవుడు దేవుడే. మహోన్నతుడైనటువంటి దేవునితో మానవుడు కలవడం అనేది అసాధ్యము. అయితే ప్రియులరా, దేవాదేవుడు ఇక్కడ మనిషికి ఒక ఆఫర్ ఇస్తున్నారు. మనిషికి ఇచ్చే ఆ యొక్క ఆఫర్ ఏంటంటే, నాతో అతడును అతనితో నేనును ఆ భోజనము చేయుదుము. నిజానికి నరుడు దేవునితో కలవటం సాధ్యము కాదు. ప్రియులరా, పాత నిబంధన గ్రంథములో దేవుడు మనిషికి భోజనము ఏర్పాటు చేస్తున్నా కానీ దేవునితో కలిసి భుజించలేకపోయాడు. చూడండి, ఆదికాండం 18వ అధ్యాయం 8వ వచనములో,
తరువాత అతడు
తరువాత అతడు
వెన్నను పాలను
వెన్నను పాలను
తాను సిద్ధము చేయించిన
తాను సిద్ధము చేయించిన దూడను తెచ్చి వారి ఎదుట పెట్టి వారు భోజనము చేయుచుండగా వారి యొద్ద ఆ చెట్టు క్రింద నిలుచుండెను.
దూడను తెచ్చి వారి ఎదుట పెట్టి వారు భోజనము చేయుచుండగా వారి యొద్ద ఆ చెట్టు క్రింద నిలుచుండెను.
ప్రియుల, మన ఇంటికి ఎవరైనా వస్తే లోపలికి తీసుకొస్తాం అతిథులు. అంతేగాని రోడ్డు మీద ఉండండనో లేకపోతే పక్కన చెట్టు ఉంది ఆ చెట్టు కింద నిలబడి ఉండండో అని మనం అనం. మనకి ఇంటికి వచ్చినటువంటి అతిథుల్ని మనం ఇంటి లోపలికి తీసుకొచ్చి వారిని గౌరవపరుస్తాం. కానీ అబ్రహాము గారు అయితే అలా కాదు. ఆయన ఏమంటున్నారంటే చెట్టు కింద కూర్చోమంటున్నాడు దేవుణ్ణి. ప్రియులరా, ఆ కాలములో ఉన్నటువంటి ఒక పద్ధతి ఏంటంటే, పురుషులు అంటే స్త్రీలు లోపల ఉండగా పురుషులట లోపల ప్రవేశించడం నిషిద్ధము. ప్రియులరా, అందుకని చూడండి, ఈ తురకలో గోషాయి పద్ధతి అంటే ఇలా కింద నుంచి పైదాకా ఓ డ్రెస్ వేసుకుంటారండి వాళ్ళు. కేవలం ఏం కనిపిస్తాయి అంటే కళ్ళు మాత్రమే కనిపిస్తాయి. అందులో కూడా రెండు రకాలైనటువంటి వారు ఉంటారండి. మాకు రావారం సంఘంలో తురకలు ఉన్నారా అని అడుగుతుంటాను నేను కొన్ని కొన్ని విషయాలు. చున్నీలు, షియాలు అని చెప్పేసి అంటే రెండు తెగలు ఉంటాయంట. అందులో ఒకళ్ళు అది వాడతారు, ఒకడు వాడరు. అయితే ఆ యొక్క డ్రెస్ వేసుకునేటటువంటి ఆ యొక్క తెగ ఎందుకంటే వారు పురుషుల కంట పడకూడదు అన్నటువంటి ఒక ఏర్పాటు అట వారికి ఉంది. అలాగున్నే ఆ కాలంలో ఉన్నటువంటి షారాయి కానీ లేకపోతే వారి యొక్క జనాంగము కానీ లోపల గుడారము లోపల ఉండగా పురుషులెవరు అందులోనికి ప్రవేశించడానికి వీలేదు. అది ఒక పద్ధతి. అందుకనే దేవుణ్ణి కూడా అనట అబ్రహాం గారు ఏం చేయలేదంటే లోపలికి వెళ్ళనివ్వలేదు, చెట్టు కింద కూర్చోమన్నారు. అయితే ప్రియులరా, చెట్టు కింద దేవాది దేవుణ్ణి కూర్చోబెట్టి మందకు పరుగెత్తుకుని వెళ్ళి ప్రియుల పనివానికి ఇచ్చి ఆ యొక్క పనివాన్ని సిద్ధము చేయించారు. నిమిషాల మీద ఏం తయారైపోయిందంటే ఆహారం తయారైపోయింది. పరుగు పరుగే అంతా. అయితే ప్రియులు, ఇప్పుడు దేవాది దేవుడట చెట్టు కింద కూర్చుని ఆయన భోజనం చేస్తుంటే అబ్రహాము గారు కూడా ఏం చేశారంటే అక్కడ నిలబడి ఉన్నారు. పాపం ఆయన ప్రభుతో లేక దేవునితో భోజనం చేయగలిగినటువంటి ఏర్పాటు అబ్రహాముకు ఉందా? లేదు. నిజానికి ఆ యొక్క అబ్రహాము విశ్వాసులకు తండ్రి కనుక ప్రియులు, అబ్రహాము యొక్క అంతస్తు అనేది సామాన్యమైనది కాదు. అంత ఉన్నతమైనటువంటి అంతస్తు కలిగినటువంటి అబ్రహాము కూడా దేవునితో కలిసి భోజనం చేసే ఏర్పాటు అక్కడ కనిపించలేదు. కానీ ప్రార్థన గ్రంథంలోనికి వచ్చేటప్పటికి ప్రభు ఒక ఆఫర్ ఇస్తున్నారు. ఆయన ఇచ్చే ఆఫర్ ఏంటంటే, ఇదిగో నేను తలుపునద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరం విని తలుపు తీసిన యెడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనం చేస్తాం. కనుక ప్రియులరా, నేను తలుపునద్ద నిలుచుండి తట్టుచున్నాను అనే మాట ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తున్నాం. కనుక ప్రియులరా, అంటే తట్టేవారు లోపల ఉంటారా బయట ఉంటారా అంటే తట్టేవారు బయట ఉంటారు. తీయవలసిన వారు ఎక్కడ ఉంటారంటే లోపల ఉంటారు. ప్రియులరా, ఇంకా చూస్తే తీసి ఉంటే తట్టవలసినటువంటి అవసరం ఉండదు. అది మూసి ఉంది కనుక ఇప్పుడు తీయడానికి ఏం చేస్తామన్నారంటే తట్టుచూ ఉన్నారు. కనుక ప్రియులరా, ఇక్కడ తలుపు అనేది ఒక ప్రధానమైనటువంటి ఉద్దేశంగా పరిశుద్ధ గ్రంథం మనకి చూపిస్తుంది. ప్రతి ఇంటికి కూడా తలుపు అనేది ఉంటుంది. తలుపులు లేని ఇల్లులు ఉండవు. ఒకవేళ ఇంకా గృహప్రవేశం కాకపోతే, తలుపులు ఏర్పాటు చేయకపోతే అందులో ఎవరో నివాసం ఉండరు. అయితే ప్రియులు, ఇప్పుడు లోపలికి రావాలి అంటే బయట ఉన్నటువంటి వారు లోపలికి ప్రవేశించాలంటే లోపల ఉన్నటువంటి వారు ఏం చేయాలంటే ఆ యొక్క తలుపు తీయాలి. కనుక దేవాది దేవుడు కూడా ప్రియులరు, ఇక్కడ పరిశుద్ధ గ్రంథం యొక్క మాటను కానీ మనం గమనిస్తే, తలుపునద్ద నిలుచుండి నేను తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరం విని తలుపు తీసిన ఎడల. కనుక తలుపు తడుతూ ఉన్నప్పుడు ఒక విధంగా ఇక్కడ ఏమని రాయాలంటే, నేను తలుపు దగ్గర నిలుచుండి పిలుస్తూ ఉన్నాను, ఎవడైనను నా స్వరం విని తలుపు తీసిన ఎడలా అని రాయాలి. అయితే నేను తలుపునద్ద నిలుచుండి పిలుస్తున్నాను అని రాయలేదు, కానీ తలుపు వద్ద నిలుచుండి తట్టుచున్నాను. తడితే వచ్చేది శబ్దమా స్వరమా? శబ్దమే వస్తుంది. తడితే స్వరం రాదండి, శబ్దం వస్తుంది. అయితే ప్రియులరా, దైవ స్వరము అనేది లేక దైవ శబ్దం అనేది ఒక ప్రత్యేకమైనటువంటి ఏర్పాటుని, ప్రత్యేకమైనటువంటి మాటగా మనం గమనిస్తూ ఉన్నాం. ప్రియులరా, బలవంతంగా లోపలికి రావడానికి అవకాశం లేదు. దేవుడు హృదయ ద్వారం దగ్గర నిలబడి తడుతూ ఉన్నారు. హృదయమనేడి తలుపు,
నోత యేసునాదుండు హృదయమనేడు తలుపు నోత యేసునాదుండు నిలచి సదయుడగుచు దాటుచుండు సకల విధములను.
హృదయమనేడి తలుపు నోదా.
నిలచి సదయుడగుచు దాటుచుండు సకల విధములను.
కనుక ప్రియులరా, హృదయం అనే ద్వారం దగ్గరట దేవుడు నిలబడి ఏం చేస్తూ ఉన్నారంటే తడుతూ ఉన్నారు. ఎవడైనను నా స్వరం విని అనే మాట వాక్యములో మనం గమనిస్తూ ఉన్నాం. ఎవరైనా కావచ్చు, మతభేదము లేదు, కులభేదము లేదు, వర్గభేదము లేదు, స్త్రీ అని పురుషుడని భేదము లేదు. ఎవరైనాను ఆయన యొక్క స్వరం విని తలుపు తీసిన యెడల దేవాదేవుడు మానవునితో కలిసట ఆయన ఏం చేస్తారంటే ఆ భోజనం చేస్తారు. కనుక ప్రియులు, దేవుని యొక్క స్వరాన్ని అందరూ గుర్తించలేరు, దేవుని యొక్క స్వరాన్ని అందరూ వినలేరు. ఒక స్థలంలో 10 మంది ఉంటే అందులో ఒక్కరికో ఇద్దరికో దేవుని యొక్క స్వరం వినపడుతుందేమో. చూడండి, మొదటి సమూయేలు గ్రంథం 3వ అధ్యాయం 9వ వచనములో,
నీవు పోయి
నీవు పోయి పండుకొమ్ము, ఎవరైనా నిన్ను పిలిచిన యెడల యెహోవా నీ దాసుడు ఆలకిస్తున్నాడు, ఆజ్ఞ ఇమ్మని చెప్పుమని సమూయేలు తనగా. సమూయేలు పోయి తన స్థలమందు పండుకొను. కనుక ప్రియులరా, షిలోహో అనేటువంటి ఒక స్థలంలో మందిరం ఉంది. ఆ షిలోహోలో ఉన్నటువంటి ప్రియులరా మందిరములో ఏలీ ఒక యాజకునిగా పనిచేస్తూ ఉన్నారు. ప్రియులరా, మొట్టమొదటి మందిరము షిలోహోలో ఉన్నటువంటి మందిరమే. తర్వాత సొలొమోను గారు యెరూషలేములో మందిరాన్ని కట్టారు. కానీ యెరూషలేములో మందిరము రాకమునుపు ఆ యొక్క మందిరం ఎక్కడ ఉండేదంటే షిలోహోలోనే ఉండేది. అయితే ఆ షిలోహోలో ఉన్నటువంటి ఆ యొక్క మందిరములో ఏలీ ఒక యాజకుడు. ప్రియులరా, వృద్ధాప్యములో ఉన్నాడు. కన్నులు కనిపించని మంద దృష్టి కలిగినటువంటి పరిస్థితి ఏలీ గారి యొక్క విషయంలో మనం గమనిస్తున్నాం. అటువంటి సమయంలో హన్నా తన యొక్క మొక్కుబడి తీర్చుకోవడానికి బాలుడైనటువంటి సమూయేలునట పాలు విడిచిన తర్వాత ఎక్కడ విడిచిపెట్టిందంటే మందిరములో విడిచిపెట్టింది. ప్రియులరా, ఇప్పుడు వృద్ధుడైనటువంటి ఏలీ దగ్గర బాలుడైనటువంటి సమూయేలు ఏం చేస్తూ ఉన్నాడంటే పరిచర్య చేస్తూ ఉన్నాడు. వృద్ధులకి బాలురికి ఉజ్జి కుదురుద్దా, లేకపోతే ఇద్దరికి జత కలుస్తుందంటే కలదు. వృద్ధుల యొక్క అలవాట్లు వేరు, బాలుర యొక్క అలవాట్లు వేరు. ప్రియులరా, వృద్ధుల యొక్క పద్ధతులు వేరు, బాలుర యొక్క పద్ధతులు వేరు.
అయితే ప్రియులరా, వృద్ధుడైనటువంటి ఏలీ, బాలుడైనటువంటి సమూయేలు ఇద్దరు కూడా ఒకే స్థలంలో పరిచర్య అనేది వారు చేస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు దేవునికి ఏలీతో ఏ పని లేదు, కానీ ఆయన సమూయేలుతో పని వచ్చింది. ప్రియులరా, వారున్న స్థలం ఒకటే, వారున్నటువంటి ప్రాంతం ఒకటే, ప్రదేశం ఒకటే. మరి ఇక్కడ నుంచి నేను మాట్లాడుతున్నాను, నా మాటలు అందరికీ కూడా వినబడుతున్నాయి. కానీ మానవుని యొక్క స్వరము అందరికీ, కానీ దేవుని యొక్క స్వరం మాత్రం కొందరికి, అంటే ఏర్పాటులో ఉన్నవారికి. దైవజనులు ఒక మాట అన్నారు. ప్రియులరా, మరి దైవజనులు చెప్తూ అన్నారు, ఒకటి మర్మబోధ, రెండవది ధర్మబోధ అన్నారు. ధర్మబోధ అట అందరికీనంట, మర్మబోధ కొందరికి. కనుక ప్రియులరా, మర్మాలు గ్రహించడం అనేది ఆ కాలంలో ఉన్న శిష్యులకే చెల్లింది. ధర్మబోధ అంటే ధర్మశాస్త్రము. కనుక ధర్మశాస్త్రాన్ని దేవుడు అందరికీ చెప్పారు, కానీ అందులో ఉన్నటువంటి మర్మాలు అందరికీ అర్థం కాలేదు. మరి కొందరికి అంటే శిష్యులకు మాత్రమే అర్థమైనవి. అందుకని ప్రియులరా, దేవుని యొక్క బోధ అయినా దేవుని యొక్క స్వరమైనా అందరికీ కాదు, కొందరికే. కనుక దేవుని యొక్క స్వరాన్ని సమూయేలు వినగలిగాడు, కానీ ఏలీ వినలేకపోయాడు. ప్రియులరా, ఇప్పుడు అప్పటికింకా ప్రత్యక్షత అనేది లేదు. దేవుడు పిలవడం అంటే ఏంటో, దేవుని యొక్క ఏర్పాటు ఏంటో సమూయేలుకి తెలియదు. పిలవగానే ఆ సమూయేలు ఏలీ దగ్గరికి వెళ్ళి, అయ్యా అయ్యా ఎందుకు పిలిచారని చెప్పేసి అడుగుతున్నాడు. ప్రియులరా, రెండు పర్యాయములు ఏమో అనుకున్నాడు, కానీ మూడో పర్యాయం ఏలీకి అర్థమైంది. అప్పుడు మూడో పర్యాయము ప్రత్యక్షత అయిన తర్వాత ఏలీ అంటున్నాడు, ఎవడైనను నిన్ను పిలిస్తే నీ దాసుడు ఆలకిస్తున్నాడు, ఆజ్ఞ ఇమ్ము అని చెప్పు. కనుక ప్రియులు, ఎప్పుడైతే మూడు పర్యాయములు ముమ్మారు ఆ యొక్క ఏర్పాటు ఏలీ గ్రహించాడో, ఎందుకంటే ఏలీ యాజకుడు కనుక ఆ మాత్రపు గ్రహింపు ఉంటుంది. అయితే ప్రియులరా, ఆ యొక్క ఏలీ తన యొక్క సొంత కుమారులను లైన్లో పెట్టలేకపోయాడు. అంటే దేవుని యొక్క ఏర్పాటులోనికి తీసుకొని రాలేకపోయాడు. ప్రియులరా, ఏలీ కుమారులట ఎలాంటి వారంటే దుర్మార్గులు అని స్పష్టంగా ధర్మశాస్త్రం అంటే బైబిల్ గ్రంథంలో రాయబడింది. వారు దుర్మార్గులు. దేవునికి సన్మార్గులే కావాలి కానీ దుర్మార్గులతో ఆయనకు పని లేదు, అవసరం లేదు. కనుక ప్రియులరా, దుర్మార్గులై ఉన్నటువంటి ఆ యొక్క ఏలీ కుమారుల యొక్క విషయంలో దేవుడు ప్రక్కన పెట్టి సన్మార్గములో ఉన్న సమూయేలును దేవుడు ఇప్పుడు ఎన్నికలోనికి తీసుకొచ్చాడు. కనుక ప్రియులరు, ఇప్పుడు ఆ యొక్క సమూయేలుతో దేవుడు చక్కగా మాట్లాడుతూ ఉన్నాడు.
అలాగున్నే ప్రియులరా, దేవుని యొక్క స్వరము లోకంలో వినబడుతూ ఉంది, కానీ ఆయన స్వరాన్ని అందరూ కూడా గ్రహించలేని వారై ఉన్నారు. నిజానికి ఈ యొక్క ప్రపంచంలో చాలామంది వ్యక్తులు ఉన్నారు, కానీ అందరూ దేవుని స్వరాన్ని వినలేని వారై ఉన్నారు. కొంతమంది మాత్రమే ఆ స్వరం విని ఆయన దగ్గరకు వస్తూ ఉన్నారు. కనుక దేవుడు చెప్పినటువంటి మాట ఏంటంటే, ఎవడైనను నా స్వరం విని తలుపు తీసిన ఎడల. ప్రియులరా, ఇక హృదయం అనే ద్వారాన్నట మనం ఏం చేయాలంటే తెరవాలి. కనుక ప్రియులరా, తెరవాలి అంటే వినాలి. అమ్మ వింటేనే కానీ తెరవలేము. కనుక ప్రభు అదే అంటూ ఉన్నారు, ఎవడైనను నా స్వరం విని తలుపు తీసిన ఎడల అంటున్నారు. అంటే తీయాలి అంటే వినాలి, వినకుండా ఆ యొక్క తలుపు అనేది మనం తీయలేము. కనుక ప్రియులరా, మనము ఇష్టపూర్వకంగా దేవుని యొక్క ఏర్పాటును మనం గ్రహించి ఆ యొక్క ఏర్పాటులోనికి మనం వచ్చినప్పుడంట గొప్ప ఉన్నతమైన స్థితి ఏంటంటే, నాతో అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదుము. దీన్ని ఏమన్నారంటే సహవాస భోజనము అన్నారు. కనుక ప్రియులరా, అంటే ఇద్దరు కూర్చునే స్థలం ఒకటే, కనుక ఇద్దరు కూర్చునేటటువంటి ప్రాంతం ఒకటే, ప్రదేశం ఒకటే. కనుక ప్రియులరా, మానవునితో దేవుడు కూడా సమానంగా కూర్చుని భోజనం చేసే గొప్ప అంతస్తు అనేది ఈ యొక్క వచనంలో మనం గమనిస్తూ ఉన్నాం. ఎంతకైనా ప్రియులరా, నరుడు దేవునితో భోజనము చేయగలడంటే అది చాలా అసంభవమైనటువంటి సంగతే. కానీ నరుడు దేవుని యొక్క స్వరాన్ని వినాలి. కనుక ప్రియులరా, దైవ స్వరము అనేది చాలా ఉన్నతమైంది. కనుక దేవుని యొక్క స్వరాన్ని మానవులు వినేవారై ఉండాలి. కనుక ప్రియులరా, దేవుని యొక్క స్వరము మనిషిని ఆదరించేది. దేవుని యొక్క స్వరము మానవుని గొప్ప ఉన్నతమైనటువంటి స్థితికి చేర్చేదై ఉంది. ఆదామట దేవుని స్వరం విన్నప్పుడు భయపడి దాక్కున్నాడు, చెట్టు చాటును దాక్కున్నాడు. కనుక అంతే ఆదాములో అపరాధం అనేది వచ్చింది కనుక దేవుని యొక్క స్వరాన్ని విన్నాడు, కానీ దాక్కునే పరిస్థితిలోనికి వెళ్ళిపోయాడు. కానీ ప్రియులరా, మానవులమైనటువంటి మనము ఆయన స్వరాన్ని విని తలుపు తీస్తే మనకు హృదయం అనే ఆ యొక్క గదిలోనికి ఆయన ఆహ్వానించాలి. కనుక ప్రియులు, నిజానికి ఇక్కడ గది లేక ఒక తలుపుగా మనకు కనబడుతుంది, కానీ నిజానికి రెండు తలుపులన్నీ, ఒకటి గది తలుపు, రెండవది మది తలుపు అన్నారు.
కనుక ప్రియులరా, గది తలుపు తీయడం సులువే, కానీ మది తలుపు తీయడం అనేది చాలా కష్టం. కొంతమందికి మాత్రమే అది సాధ్యము. కనుక ప్రియులరా, దేవునితో మానవుడు భోజనం చేయుట గొప్ప ఉన్నతమైనటువంటి ఏర్పాటు అయి ఉంది. కనుక సువార్తల్లో యేసుక్రీస్తు ప్రభు పిల్లలారా భోజనమునకు ఏదైనా ఉందా అని చెప్పేసి వారిని అడిగారు. అడిగినటువంటి ప్రభు చక్కగా ఏం చేస్తారంటే వారికి కావలసిందంతా కూడా ఆయన సమకూర్చారు. కనుక ప్రియులరా, మరి దేవుని యొక్క మాటను బట్టి చూడండి, యోహాను సువార్త 21వ అధ్యాయం 5వ వచనంలో యేసు పిల్లలారా భోజనమునకు మీ యొద్ద ఏమైనా ఉన్నదా అని వారిని అడగగా వారు లేదని. చాలు. కనుక ప్రియులరా, మరి యేసుక్రీస్తు ప్రభు శిష్యులైన వారిని అడుగుతున్నారు. ఆయన సంబోధన చూడండి, ఏమని అంటున్నారంటే పిల్లలారా, శిష్యులారా అనాలి. ఇంకా చూస్తే ప్రభు చెప్పిన పని వారు చేయకుండా చెప్పని పని వారు చేస్తున్నారు కనుక వారి మీద ప్రభు కోపం రావాలి. కానీ ప్రేమ కలిగినటువంటి ప్రభు వారిని ప్రేమగా ఏమని సంబోధిస్తున్నారంటే పిల్లలారా మీ యొద్ద భోజనమునకు ఏమైనా ఉన్నదా? కనుక ప్రియులరా చూడండి, ఆ యొక్క 9వ వచనంలో వారు దిగి దరికి రాగానే అక్కడ నిప్పులను వాటి మీద ఉంచబడిన చేపలను రొట్టెయు కనబడెను. కనుక ప్రియులరా, భోజనం అడిగినటువంటి ప్రభు ఆ శిష్యుల కొరకడ ఏం సిద్ధపరిచారంటే భోజనము సిద్ధపరిచారు. ప్రియులరా, శిష్యులు తెచ్చారా ప్రభు తెచ్చారా అంటే ప్రభువే తెచ్చారని మనం అర్థం చేసుకోవాలి. కనుక ప్రియులరా, ఆ యొక్క శిష్యుల యొక్క ఆకలి ప్రభుకి చక్కగా తెలుసు. కనుక ప్రియులరా, బిడ్డ ఆకలట ఎవరికి తెలుస్తుందంటే తల్లికి తెలుస్తుంది. కనుక బిడ్డ ఆకలి తల్లి ఎరిగినట్లు శిష్యుల యొక్క ఆకలి కూడా ప్రభు ఎరిగిన వారై ఉన్నారు. భోజన వస్తువులు భుక్తికి
భుక్తికి గుర్తులు భోజన వస్తువులు ముక్తి సాధనాముల్ రాజు మన తండ్రి రాత్రి భోజన ఏ జన విశ్వాసికిని యేసున్ వడ్డించును.
కనుక ప్రియులరా, భోజన వస్తువులు భుక్తికి గుర్తులు, భోజన వస్తువులు భుక్తి సాధనములు. కనుక మానవ జీవితంలో భోజనం అనేది చాలా ఉన్నతమైంది. కనుక ప్రియులరా, నిజానికి ప్రభుతో కలిసి భోజనం చేయటంటే సామాన్యమైనటువంటి సంగతి కాదు. పాపులమైనటువంటి మనలను ప్రభు ప్రేమతో ఆహ్వానించి ఆహారం అనేది మనకు ఆయన అనుగ్రహిస్తూ ఉన్నారు. కనుక ప్రియులరా, ఇక రెండవ నెలలో రెండవ ఇందువల్ల దేవుడు మన కొరకు సిద్ధపరిచినటువంటి ప్రభువుగా పరిశుద్ధ గ్రంథం మనకి చూపిస్తూ ఉంది. కనుక భోజనము ప్రభుతో ఒక పాపి కలిసి భుజించటం అనేది గొప్ప ఉన్నతమైనటువంటి ఏర్పాటు. ఒక విధంగా చూస్తే విందు యజమాని ప్రభువే. విందు యజమానైనటువంటి ప్రభు విశ్వాసతో కలిసి ఆయన ఏం చేస్తూ ఉన్నారంటే భోజనం చేస్తూ ఉన్నారు. సర్వసాధారణంగా భోజనాలు ఏర్పాటు చేసినటువంటి వారు లోకంలో మనం గమనిస్తే అంతా అయ్యే వరకు కూడా వారు భోజనం చేయరు. అంతా పూర్తయితేనే కానీ వారు భోజనం చేయరు. కానీ ప్రియులు, ఇక్కడ దేవుడే భోజనం ఏర్పాటు చేస్తారు. ఆయన పాపితో కలిసి ఆయన ఏం చేస్తూ ఉన్నారంటే భోజనం చేస్తూ ఉన్నారు. ప్రియులు, అన్ని భాగ్యాలను మించిన భాగ్యము ఆయనతో కలిసి భుజించుట. ఆ భాగ్యము దేవుడి సంస్కారం ద్వారా మనకి ఆయన అనుగ్రహించారు. కనుక సంస్కారం తీసుకుంటనగా దేవునితో కలిసి మనము భోజనం చేయుట లేక భుజించుట, అలాంటి భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించును కాక.